బాలికలు తమ విద్యను
ఒక్కరే మళ్ళీ ఒక్కరు సార్, అక్క కాకుండా కూర్చోండి. ఇంకెవరన్నా బాయ్స్? బాలికలు
తమ విద్యను పూర్తి
తమ విద్యను పూర్తి చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది.
చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది.
మళ్ళొకసారి నువ్వు చదువు.
బాలికలు తమ విద్యను పూర్తి చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించటమే దేశానికి మన పెట్టుబడి.
ఓకే. మన అమ్మ నాన్నలు ఉంటారు. కూర్చో. దేని మీద పెట్టుబడి పెడతారు డబ్బులు సంపాదనకి? మన అమ్మ నాన్న ఉన్నారు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కూలి పని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కిరాణా షాపు ఉన్న వాళ్ళు ఉన్నారు. దేని మీద పెట్టుబడి పెడుతున్నారు? అమ్మ నాన్నను పనిచేయడం కోసం శ్రమను పెట్టుబడిగా పెడుతున్నారు, డబ్బులు వస్తున్నాయి. కిరాణా షాపు లేకుండా ఇంకేదైనా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? డబ్బులు పెట్టుబడి పెడుతున్నారు, లాభం వస్తున్నది. సార్ వాళ్ళు ఏం చేస్తారు? మీకు
విద్యను
విద్యను బోధిస్తారు, పెట్టుబడిగా విద్యను బోధిస్తున్నారు. ఏం లాభం రావాలి? మీరు ఉన్నత స్థాయిలో ఎదిగి ఆర్థికంగా ఎదగాలి.
శాలరీ.
మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండడం కోసం, అంతేనా? వేరే అయితే మన ఇంట్లో వంట అమ్మ నాన్న, అమ్మ చేస్తారా నాన్న చేస్తారా? అమ్మ. ఎందుకు అమ్మనే చేస్తా, నాన్న ఎందుకు చేయడు?
House wife.
అంటే కుటుంబాన్ని నడిపించడంలో ఎట్లా పొదుపుగా వ్యవహరించాలి, ఎట్లా డబ్బులు పోగు చేయాలి, ఎట్లా మిగిలించాలి, ఎట్లా మన పిల్లలకు మన కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలి అనే దానికోసం పెట్టుబడి పెడతారు. అదే మన స్కూల్లో కూడా, మనం కూడా, మన ఇంట్లో కూడా అమ్మాయిలు చదువుకుంటే ఈ దేశానికి పెట్టుబడి. ఎలా? ఇంట్లో ఉదాహరణకు ఉన్నారు, మన అమ్మ నాన్న ఉన్నారు. మన అమ్మ చదువుకున్న వాళ్ళ అమ్మల ఫ్యామిలీస్ చూడు, చదువుకొని అమ్మ వాళ్ళ ఫ్యామిలీస్ చూడండి ఒకసారి. మన ఇంట్లో మన అక్కలు పెద్దవాళ్ళు అయి ఉంటారు, వాళ్ళు చదువుకొని మధ్యన డ్రాప్ అవుట్ అయ్యి మ్యారేజ్ అయ్యి చేసి ఉంటారు. వాళ్ళు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటారో ఒకసారి చూడండి. దీన్ని బేరీజ్ చేసుకొని మనం కంపల్సరీ మన ఇంట్లో ఉన్న మన సిస్టర్స్ను కంపల్సరీ చదివించాలి. అంటే మధ్యాహ్నం డ్రాప్ అవుట్ కావద్దు. ఇంటర్మీడియట్ ఇప్పుడు 10th మీరంతా చాలా మంది ఏం చేస్తుంటారు, మన యొక్క ప్రవర్తన బాగాలేక మన అమ్మ నాన్నలు ఏం చేస్తారు, వీళ్ళతో మనకు తలనొప్పి ఎందుకు, ఈ అమ్మాయిల అబ్బాయిలను పెళ్లి చేసి పంపిస్తే ఒక పీడ ఎరగడ అవుతుంది అనుకుంటారు. కానీ అదే మన ప్రవర్తనను మన యొక్క క్రమశిక్షణ మంచిగా ఉందనుకోండి, అప్పుడు అమ్మ నాన్న ఏం చేస్తారు?
చదివి.
ఎంకరేజ్ చేస్తుంటారు. మన చదువుకు సంబంధించిన ఏదో ఒక విషయంలో ఎంకరేజ్ చేస్తారు. టైం ఇంపార్టెంట్ కాదు కదా. అంటే మన నాలుగు గోడల మధ్యన ఎందుకు పాఠ్యాంశాలు బోధిస్తుంటారు?
బయట ఎందుకు బోధించ, బయట ఎందుకు చెప్పారు? చాలా స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళు స్థలాలు లేక బయట చెప్పేది. మనకు కూడా ఇంతకుముందు మనకు చెట్టు ఉండేది, చెట్టు ముందర కింద కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే నాలుగు గోడల మధ్య చెప్తే కొద్దిగా వినగలుగుతాం, నేర్చుకోగలుగుతాం. ఉన్న 10 నిమిషాలు
స్కూల్.
10 నిమిషాలు కూడా మనం చేయగలుగుతాం. ఇక్కడ కూడా పెట్టండి, ఇక్కడ కూడా మీరు చెప్పండి. కాబట్టి ఆ 10 నిమిషాలైనా హాఫ్ అన్ అవర్ అయినా ఆ క్లాస్ రూమ్లో నాలుగు గోడల మధ్యన బోధిస్తే మనం ఇంట్లో ఉన్న మనిషిగా భారీగా ఉంటాం కాబట్టి మన మైండ్ మొత్తం దేశ సంచారం అవుతుంటుంది. ఇంటికాడ ఏం చేయాలి, అమ్మ నాన్న ఏం చేస్తుంది, ఇంకా అక్కడ ఏం ఫంక్షన్ ఉంది, ఇక్కడ ఫంక్షన్ పోతుంది. కాబట్టి అది కాకుండా మనం ఇక్కడనే నాలుగు గోడల మధ్యలో ఉండి వినగలగాలి. ఎందుకు ఆ ఇష్యూ వచ్చిందంటే మనోడు ఊరికే టైం చూసుకుంటున్నాడు, మరి టైం ఎక్కడ పోవాలన్నా ఏంటో ఏందో అర్థం కాదు. ఆయననే కాదు, అక్కడ చూడకండి, అంటే జనం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా మన మైండ్ ఎప్పుడు బయటకు పోవాలి, సార్ ఎప్పుడు బయటకు పోవాలి, క్లాస్ టీచర్ మన సబ్జెక్ట్ టీచర్ ఎప్పుడు బయటకు వెళ్ళిపోతే ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాం, ఎప్పుడు క్వశ్చన్ అడుగుతాడో ఎప్పుడు ఏం చేస్తారో అని. కానీ అది భయం ఉండొద్దు మనకు. కాబట్టి మనం చదవగలిగితే గొప్ప వాళ్ళు అవుతాం. సార్ చదువుకున్నందుకు టీచర్ అయినా, చదువుకోనందుకు టీచర్ అయినా, బాగా చదివినందుకు టీచర్ అయినా, బాగా చదవనందుకు టీచర్ అయినా. కాబట్టి సార్ వాళ్ళు కూడా మన గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది, ప్రైవేట్ స్కూల్లో కాదు. కాబట్టి చదువు మీద మనం బాగా శ్రద్ధ పెట్టి మనం ఎదగగలిగితే ఉన్నత స్థాయిలో మన కుటుంబాలు మన ఫ్యామిలీ ఉండగలుగుతాయి. చాలామంది మన భారతమాత ఎవరు? మన భారతమాత ఎవరు? జెంట్స్ కదా, మేలా ఫీమేలా, మహిళనా స్త్రీయా, స్త్రీయా పురుషుడా? ఎందుకు అంటే భారతదేశం భారతమాత అని పిలిచే మన ఆడపడుచులను, మన అక్కలను, మన అమ్మలను చదివించాలి. చదువుల తల్లి సరస్వతి ఎవరు? సరస్వతి మహిళనేనా? అదేవిధంగా మనకు మొట్టమొదటి చదువుల తల్లి ఎవరు భారతదేశానికి? సావిత్రిబాయి పూలే. ఇట్లా చాలా మంది మహిళలు మనకు ఎందుకు ముందు ఉన్నారంటే చదువుకోగలిగితే, అమ్మాయిలు చదువుకోగలిగితే, మధ్యన డ్రాప్ అవుట్ కాకుండా ఉండగలిగితే ముందుకు పోగలుగుతారు. ఏంటి నాన్న ఎవరు తర్వాత అది మీకు పాస్ చేస్తుంటారు, వాళ్ళకి పాస్ చేస్తే నాన్న అది నువ్వే రాస్తున్నావు అందరికీ. ఎవరిది వాళ్ళు పాస్ చేసి వాళ్ళ పేరు రైటింగ్ అంతా ఒకటే ఉంది. నేను ఏదో తన కూర్చొని సార్ తన తీసుకొని మీ పేర్లు అన్నీ రాసుకోవచ్చు.
నేను సంతకం పెడతాను కింద సార్, హెడ్ మాస్టర్ సంతకం పెడతాను.
అదే అది కాదు, అది కాదు, అవసరం లేదు. మీ సంతకాలు పెట్టండి, మీ పేర్లు సంతకాలు రాయండి.
సంతకాలు మాత్రం
ఎందుకు పాస్ చేయండి, వాళ్ళ రైటింగ్ ఎట్లుంటే అట్లా ఉంటుంది కదా. ఏమైనా మార్కులు వేసేది ఉందా, ప్రైజ్ వేసి ఇచ్చేది ఉందా, ఏం లేదు కదా.
లేదు సార్, మీరు హెడ్ మాస్టర్ సంతకం పెడతారు.
వచ్చాను.
ఇంకా.